అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈరోజు మన జీవితంలో మనకు ఎదురయ్యే సవాళ్లు, అవకాశాలు మరియు అంతర్గత మార్గదర్శకత్వం గురించి జ్యోతిష దృక్పథంతో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మేషం అనేది రాశి చక్రంలో మొదటి రాశి. ఇది ఒక కొత్త ఆరంభం లాంటిది. ఎప్పుడు ముందుకు సాగే లక్షణాన్ని సూచిస్తుంది. మేషరాశి వారు చాలా చురుగ్గా, ఉత్సాహంగా ఉంటారు. ఇతరులకు స్ఫూర్తినిచ్చే స్వభావం వీరి సొంతం. మేషరాశి చిహ్నం తల ఎత్తిన గొర్రె. ఇది వారి ధైర్యాన్ని, నమ్మకాన్ని, అలాగే లక్ష్యం వైపు దూసుకుపోయే స్వభావాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఈ రాశి వారు ఎప్పుడూ గతాన్ని పట్టించుకోరు, అలాగే గతం గురించి వెనక్కి తిరిగి చూడరు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. కొన్నిసార్లు వీరు కొంచెం తొందరగా నిర్ణయాలు తీసుకుంటారు, కానీ అదే వారి విజయానికి ఒక రహస్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారి నమ్మకం, ఏదైనా సాధించాలనే తపన చాలా బలంగా ఉంటుంది. వీరు ఎప్పుడు కొత్త సవాళ్లను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. తమ సామర్థ్యాలపై వారికి పూర్తి నమ్మకం ఉంటుంది. అందుకే వీరు ఏ పని చేసినా అందులో విజయం సాధించే వరకు విశ్రమించరు. వీరిలో ఉండే నాయకత్వ లక్షణాలు, ఇతరులను తమ వెంట నడిపించే శక్తి వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. మేషరాశి వారు తాము నమ్మిన విషయాలపై చాలా గట్టిగా ఉంటారు. ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే దాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచించి వింటారు. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది, కానీ అదే వేగంతో కోపం తగ్గిపోతుంది. వారి కోపంలో ఎలాంటి పక్షపాతం ఉండదు. వారు నమ్మిన వారిని చివరి వరకు తోడుగా ఉంటారు. ఎప్పుడు వదిలిపెట్టరు. ఒకసారి స్నేహం చేస్తే ఆ బంధాన్ని చాలా విలువ ఇస్తారు. తమ ప్రియమైన వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారి నిజాయితీ, నిబద్ధత అందరినీ ఆకట్టుకుంటాయి. మేషరాశి వారికి అధిపతి గ్రహం కుజుడు. అందుకే వీరు విజయాన్ని కేవలం కలగా చూడరు, దాన్ని సాధించాల్సిన ఒక ముఖ్యమైన లక్ష్యంగా భావిస్తారు. వీరికి ప్రేమలో నిజాయితీగా ఉండటం, పనిలో ఎంతో పట్టుదల చూడటం వీరి ముఖ్యమైన లక్షణమని చెప్పుకోవచ్చు. తమ కుటుంబాన్ని రక్షించుకోవడానికి ఎప్పుడూ ముందుంటారు. త్యాగం చేయడానికి కూడా వెనకాడని స్వభావం వీరి సొంతమని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి క్రీడలు, సాహస కార్యాలు అంటే వీరికి చాలా ఇష్టం. తమ శారీరక, మానసిక శక్తి పెంచుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. సవాళ్లను స్వీకరించడం, వాటిని అధిగమించడం వీరి దినచర్యలో ఒక భాగమని చెప్పుకోవచ్చు.
వీరికి అహంకారం ఉండదు. గౌరవమే ముఖ్యం అని అనుకుంటారు. తాము ఎంచుకున్న మార్గం, తాము నడిచే దారి పట్ల ఎంతో గౌరవం కలిగి ఉంటారు. ఒక పనిని మొదలు పెడితే అది పూర్తి అయ్యే వరకు అస్సలు వెనుకడుగు వెయ్యరు. వీరు పట్టుదల చాలా మందికి గొప్ప ప్రేరణగా నిలుస్తుంది. జీవితంలో ఎంత కష్టమైనా ఎదురైనా దాన్ని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. వీరి సంకల్పం, బలం, ఆత్మవిశ్వాసం వీరిని ఉన్నత స్థానాలకు చేరుస్తాయి. మేషరాశి వారికి సహనం తక్కువగా ఉండవచ్చు, కానీ వారు తమ లక్ష్యాన్ని సాధించడంలో ఎప్పుడూ వెనకడుగు వెయ్యరు. మేషరాశి వారికి జూలై ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి వరకు రాబోయే ఐదు రోజులు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు జూలై ఇరవై ఏడు ఆదివారం మనస్సు ప్రశాంతంగా, మంచి ఆలోచనలు. ఈరోజు మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. మీరు గతంలో తీసుకున్న కొన్ని మంచి నిర్ణయాల వల్ల ఇప్పుడు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉదయం పూట పనులు కొంచెం నెమ్మదిగా మొదలైన మధ్యాహ్నం తర్వాత మీలో ఉత్సాహం పెరుగుతుంది. ఒక కొత్త శక్తి మీలో నిండినట్లుగా అనిపిస్తుంది. మీరు గతంలో ఆగిపోయిన పనులను పూర్తి చేయడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. ఈ రోజు ప్రారంభించిన పనులు త్వరగా పూర్తి అవుతాయి. కుటుంబంతో సంతోషంగా గడపటం, పిల్లలతో సరదాగా మాట్లాడడం మీకు మానసిక శాంతిని ఇస్తుంది. ఇంట్లో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలకు ఒక కొత్త దిశ, స్పష్టత వస్తుంది. భవిష్యత్ ప్రణాళికలు వేసుకోవడానికి ఇది చక్కటి రోజు అని చెప్పుకోవచ్చు. ప్రకృతిలో కొంత సమయం గడపటం, ఉద్యానవనంలో నడవటం వల్ల మీకు చాలా మంచి ఆలోచనలు వస్తాయి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మీకు శరీరం విశ్రాంతి తీసుకోవాలని కోరుకుంటుంది. మనసుకు మాత్రం ముందుకు సాగాలని అనుకుంటుంది. ఈ రెండిటి మధ్య సరైన సమతుల్యత అవసరం. ఈరోజు ఆ సమతుల్యతను సాధించడానికి ప్రయత్నించండి. జూలై ఇరవై ఎనిమిది సోమవారం భావోద్వేగాలను అదుపు చేసుకోవడం, విజయం వైపు అడుగులు వేయడం. ఈరోజు ఉదయం నుంచే మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. కానీ మీ మనసులో కొన్ని భావోద్వేగాలు కలుగుతాయి. వాటిని నియంత్రించుకోవడం ముఖ్యం. ఉద్యోగంలో లేదా మీరు పనిచేసే పనిలో ఊహించని మార్పులు లేదా పరిణామాలు ఎదురు కావచ్చు.
కానీ మీరు వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ కృషికి తగిన గుర్తింపు లభించే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మీ ఉన్నత అధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అనే విషయంలో మీకు ఒక స్పష్టత వస్తుంది. మీ ఆరో ఇంద్రియం మీకు మార్గదర్శనం చేస్తుంది. స్నేహితులు ఇచ్చే సలహాలను వినండి, కానీ చివరి నిర్ణయం మాత్రం మీదే అయ్యేలా చూసుకోండి. మీ నిర్ణయంపై నమ్మకం ఉంచండి. ప్రేమలో ఉన్నవారు తమ భాగస్వామితో చాలా స్పష్టంగా మాట్లాడాలి. ఎలాంటి అపార్థాలకు తావివ్వకూడదు.
ఒకరిపై ఒకరు నమ్మకాన్ని పెంచుకోవడానికి ఇది మంచి రోజని చెప్పుకోవచ్చు. మీ బంధం మరింత బలపడుతుంది. మేషరాశి వారు కొన్నిసార్లు మౌనంగా ఉండటమే, ప్రశాంతంగా ఉండటమే చాలా అవసరం. జూలై ఇరవై తొమ్మిది మంగళవారం శక్తితో నిండిన రోజు. పెద్ద నిర్ణయాలు ఈ రోజు మీలో ఉత్సాహం, శక్తి చాలా ఎక్కువగా ఉంటాయి. మంగళవారం కావడం వల్ల ఇది మేషరాశి వారికి ఎంతో శుభదాయకమైన రోజని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా పని చేయాలి అని నిర్ణయించుకుంటే అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వేగంగా ముందుకు సాగుతారు. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్న పదోన్నతి, ప్రమోషన్ రావడం, బాధ్యతలు పెరగటం వంటి మంచి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఒక నాయకుడిగా ముందుకు వెళ్ళటానికి ఇది చక్కటి అవకాశమని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి ఇది ఒక చక్కటి సమయం. మీ మాటలు, మీ ప్రవర్తన వల్ల ఇతరులపై మంచి ప్రభావం ఉంటుంది. మీ నాయకత్వ లక్షణాలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఆర్థికంగా కూడా ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించవచ్చు. నమ్మకం అనేది చాలా బలమైన ఆయుధం. మీ మనసు చెప్పేదానిని పూర్తిగా నమ్మండి. అది మిమ్మల్ని విజయ పదంలో నడిపిస్తుంది. జూలై ముప్పై బుధవారం ఆలోచనలు, చైతన్యం. ఈరోజు కొద్దిగా ఒత్తిడితో కూడిన వాతావరణం ఉండవచ్చు. మీరు మాట్లాడే మాటల వల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అందుకే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి మాట్లాడడం కంటే ఆలోచించి మాట్లాడటం చాలా మంచిది. సంతోషంగా ఉండటానికి మౌనంగా ఉండటమే మంచి మార్గమని చెప్పుకోవచ్చు. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. వాదనలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీరు చెప్పే ఒక మాట వల్ల మీ బంధాలు మరింత బలపడవచ్చు లేదా దెబ్బతీయవచ్చు. కాబట్టి ఆచితూచి మాట్లాడండి. కుటుంబ సభ్యుల నుండి మీకు సానుభూతి, మద్దతు లభిస్తుంది. వారి మాటలను వినడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టండి. చిన్న చిన్న అలసటలు రావచ్చు. బుద్ధిమంతుడు ఎప్పుడు వాదనలు గెలవటానికి ప్రయత్నించడు, వాటి నుండి బయటపడతాడు. మౌనం కొన్నిసార్లు గొప్ప సమాధానం. జూలై ముప్పై ఒకటి గురువారం గురువుల అనుగ్రహం, మంచి మార్గనిర్దేశం. ఈ రోజు మీ జ్ఞానం పెరిగే రోజు. విద్యార్థులకు ఏదైనా కొత్త విషయాలు నేర్చుకోవాలనుకునే వారికి ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మీరు కొత్త ఆలోచనలు, కొత్త పద్ధతులను నేర్చుకుంటారు. కొత్త విషయాలను అర్థం చేసుకోవడంలో మీకు ఇతరుల సహాయం లభిస్తుంది. ఒక గురువు లేదా పెద్దవారి నుండి మంచి సలహా పొందవచ్చు. ఆర్థిక పరంగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది మంచి రోజు.
ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆహారం విషయంలో. భవిష్యత్ లక్ష్యాలపై మీకు స్పష్టత పెరుగుతుంది. మీరు ఏం చెయ్యాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానిపై ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది. గురువుల ఆశీర్వాదం ద్వారా మీకు మంచి మార్గం దొరుకుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. జ్ఞానం అనేది శాశ్వతమైన సంపద. దాని సహాయంతో మీరు ఎల్లప్పుడూ శాంతిగా జీవించగలరు. ఈరోజు జ్ఞానాన్ని పెంపొందించుకోండి. మేషరాశి వారికి ఈ ఐదు రోజులు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులకు అవకాశం ఇస్తాయి. మీరు చూపే ధైర్యం, మీకున్న నమ్మకం, మీ చురుకుదనం ఇవే మీ విజయానికి అసలైన మార్గాలు. మీలో ఉన్న సాహసం, ముందుకు వెళ్తే తపన మిమ్మల్ని ఎప్పుడూ ఉన్నత స్థానాలకు చేరుస్తాయి. మీరు ఈ ప్రపంచంలో ఒంటరిగా లేరు. మీకు దైవ అనుగ్రహం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసమే మీకు అతిపెద్ద బలం. అది మీకు ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. చూశారు కదండి, మేషరాశి వారికి జూలై ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదములు.